ఓం శ్రీమాత్రే నమః.
అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆహాహా ఏమి పద్యంలో వేమన గారు చెప్పిన రెండు అతి సరళమైన అత్యద్భుతమైన పద్యాలను నేర్చుకుందామా? పద్యం చదువుతున్నాను చూడండి. రాముడొక్కడు పుట్టి రవికులం బీడేర్చే, కురుపతియును పుట్టి కులము చెరిచే, ఇలా అధర్మ ధర్మముల రీతి ఇట్టుల విశ్వదాభిరామ వినురవేమ. శ్రీరాముడు జన్మించి సూర్యవంశానికి ఎనలేని మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చెను. రామో విగ్రహవాన్ ధర్మ అనున్నట్లు ధర్మానికి ప్రతీకగా నిలిచెను కదా. ఇప్పటికీ రామరాజ్యం అని గొప్పగా పొగుడుతూ ఉంటారు కదా. అలాగే కురువంశం కూడా చాలా పేరు ప్రఖ్యాతులున్న వంశమే. భీష్ముడు, పాండురాజు మొదలగు వారి వల్ల ఎంతో ఘనత వహించిన వంశం. కానీ దుర్యోధనుడు పుట్టి కురువంశం యొక్క ప్రతిష్టను మంటగలిపెను, కులనాశకుడయ్యను, అహంకారంతో విర్రవీగను, అధర్మ మార్గానికి ప్రతీకగా నిలిచెను. ధర్మ అధర్మ మార్గాల తీరుతెన్నులు ఇలా ఉంటాయని వేమన గారు మనకు చెప్పారు. ఈ విధంగా వంశోద్ధారకునికి వంశనాశకునికి మధ్య గల భేదాన్ని ఎంతో అందంగా చెప్పారు వేమన గారు. అలాగే మనం ఇప్పుడు మరో పద్యాన్ని చూద్దామా? చూడండి, పద్యం చదువుతున్నాను. అక్షమాలబూని అలసట చందక కుక్షినింపుకొనుట కొదువగాదు, పక్షి కొంగరీతి పైచూపు లేదొకో విశ్వదాభిరామ వినురవేమ. అత్యద్భుతమైన పద్యం చూడండి. సమాజంలోని రీతిని ఎలా ఎండగట్టారో వేమన గారి పద్యంలో. చేపలను తినడానికి కొంగ జపం చేస్తున్నట్లు నటిస్తుంది. అలాగే కొందరు దొంగ సన్యాసులు పొద్దస్తమానం జపమాల తిప్పుతున్నట్టు నటిస్తున్నారు. ఆ నటనంతా పొట్టకూటి కొరకే సుమా అని వేమన గారు మనకు హెచ్చరిస్తున్నారు ఈ పద్యం ద్వారా. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం. మళ్ళీ మరో పద్యంలో కలుస్తాం.